అభయం AP న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం అక్రమ మట్టి తవ్వకాలకు అడ్డుగా నిలబడ్డ FK పాలెం రైతులు. పిఠాపురం మండలం FK పాలెం గ్రామంలో పాపిడిదొడ్డి చెరువులో కొందరు ఇటుకబట్టిల వ్యాపారులు అక్రమంగా మట్టిని తరలించుకుపోయేందుకు ఇప్పటికే సిద్ధపడ్డారని, యంత్రాలను అడ్డుకొని అక్రమ తవ్వకాలను నిలుపుదల చేయించామని రైతులు తెలిపారు. అయినా బట్టి వ్యాపారులు తమ ప్రయత్నాలను నిలుపుదల చేయకపోవడంతో పాపిడిదొడ్డి చెరువు వద్ద రైతులు జేసీబీలను అడ్డుకొని ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో అధికారులు తమ సమస్యను గుర్తించి చెరువులో మట్టి తవ్వకాలను తక్షణమే నిలుపుదల చేయించాలని ఈ సందర్భంగా రైతులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మమ్మిడి చక్రారావు, వెన్న అర్జునరావు, కర్రిపోతుల నల్లయ్య, కృష్ణ, మత్య దొంగబ్బాయి, మత్య చిన్నోడు, సామిదాల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మేలు జరగాలి. రైతులకు, రైతులకు, కౌలు రైతులకు, కౌలు రైతులకు, అరెకరం ఎకరం ఉన్న రైతులకు, అరెకరం ఎకరం ఉన్న రైతులకు,
వ్యవసాయ కూలీలకు, వ్యవసాయ కూలీలకు, వ్యవసాయ శ్రామికులకు, వ్యవసాయ శ్రామికులకు.
రైతులకు న్యాయం జరగాలి. రైతులకు న్యాయం జరగాలి. రైతులకు న్యాయం జరగాలి. అక్రమ మట్టి తవ్వకాలను ఆపాలి, ఆపాలి. అక్రమ మట్టి తవ్వకాలను ఆపాలి.
అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు. వ్యవసాయ రైతులు వ్యవసాయ
లేడీస్ రమ్మనమని చెప్పండి బాబు.
CE గారు కూడా సబ్జెక్ట్ తెలియజేస్తారు.
ఒక్క నిమిషం. అంటే మీరు వచ్చారు కాబట్టి కొంచెం వెళ్ళడానికి మా గ్రామస్తులు ఉన్నారు కదా.
ఓకే, మట్టి మాఫియాని గొడ్డలు వీడి తీసి కొట్టిస్తాను అని అన్నాడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు. ఇప్పుడు ఎన్నికలు అయినాయి, ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూడండి. ఆయనే దగ్గరుండి పంపించాడు ఆయన. ఇది ఒక 54 ఎకరాల చెరువు. దీని మీద సుమారుగా 360 ఎకరాల రైతులు ఏంటంటే సాగు చేసుకుని బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు దీంట్లో మట్టి తవ్వడానికి ఎంఆర్ఓ గారు అనుమతి ఇచ్చారు. డిప్యూటీ సీఎం గారు తెలియకుండానే ఎంఆర్ఓ గారు అనుమతి ఇచ్చారా? ఆ ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఆయన ఏంటంటున్నాడంటే ఆ మట్టి ఎక్కడ ఎత్తు చేసుకోవడం కోసం అని చెప్పి అని అంటున్నాడు ఆయన. జరగబోయేది ఏంటి? ఇందులో కానీ ఆ మట్టి తవ్వినట్టయితే ఈ చెరువు లోతవుతుంది, భూమి ఏమో ఎత్తులో ఉంది, రైతులకేమో సాగుకు నీరు అందడం కష్టం అవుతుంది, రైతులేమో ఇబ్బందులు పాలవుతారు. మట్టి తవ్వుకుంటూ పోతే ఇటుక బట్టి యజమానులు అందరూ కూడా లబ్ధి పొందుతారు. డిప్యూటీ సీఎం గారు వ్యాపారస్తుల వైపు ఉంటారా, రైతుల వైపు ఉంటారా తేల్చుకోవాలి. ఎంఆర్ఓ గారు అనుమతి ఇచ్చే ముందు ఏం చేయాలంటే ఈ 360 ఎకరాలకి చెందిన రైతులతో మీటింగ్ కొట్టేసి గ్రామ సభ అనుమతి తీసుకోవాలి. ఆ కనీస పద్ధతి అనేటువంటిది ఎంఆర్ఓ గారు పాటించలేదు. పై అధికారులకి తప్పకుండా ఈ విషయమే మేము ఫిర్యాదు చేస్తాం. పైన జస్టిస్ జరిగినా జరగకపోయినా మా ఫైట్ కొనసాగుతుంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇచ్చిన చివరి హామీ ఏంటంటే ఆ మట్టి తవ్వకం అనేటువంటిది బయట ఇంక ఇతర అవసరాలకి ఏమీ వెళ్ళదు అని ఆయన హామీ ఇస్తున్నారు. ఆయన ఆ హామీ ఏ మేరకి నిలబడుతుందో కూడా చూద్దాం. ఈ గ్రామస్తులందరూ కూడా ఏంటంటే ఖచ్చితంగా జస్టిస్ కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. డిప్యూటీ సీఎం గారే తనే కలగ చేసుకుని రైతుల పక్షాన్ని నిలబడి రైతులకు జస్టిస్ చేయాలని చెప్పి కోరుతున్నాను నేను.
చెప్పండి.
గత నెల రోజుల నుంచి కూడా ఈ చెరువు మీద మా గ్రామస్తులు, గ్రామ రైతులు, రైతు కూలీలు అందరూ కూడా పోరాటం చేస్తున్నాం. మా పోరాటం యొక్క సారాంశం ఏంటంటే, ఈ చెరువుని గతంలో 2 సార్లు తవ్వేసి ఉన్నారు. తవ్వేయడం వల్ల మా పంట పొలాల కన్నా చెరువు లోతైపోయింది. మేము చెప్పుకుంటే వినపం ఏంటంటే, చెరువు లోతైపోవడం వల్ల చెరువులో నీరు పంట పొలాలకు రావట్లేదు. దయచేసి అదే మేము కారణం చూపించి మేము తవ్వొద్దని అంటున్నాం కానండి, ఈ చెరువులో మా మట్టిని మేము తవ్వొద్దని అనడానికి మేము అడ్డుపెట్టడానికి మాకేం ఇది పనేం కాదండి. ఆ చెరువు ఏంటంటే, చెరువు యొక్క అర్థం ఏంటంటే, చెరువులో ఉన్నటువంటి నీరుని పంట పొలాలకి పారడానికని కొంచెం చెరువు మెరకలో ఉండాలి, పంట పొలాలు డౌన్లో ఉండాలండి. ఇప్పుడు ఆల్రెడీ 2 సార్లు తవ్వేయడం వల్ల ఈ చెరువు డౌన్ అయిపోయింది, పంట పొలాలు మెరకైపోయాయి. ఇప్పుడు ఇంకా తవ్వేస్తున్నారండి మళ్ళీ. ఇప్పుడు తవ్వేయడం వల్ల ఇంకా పొలం అయిపోతుందండి. కొన్ని తవ్వేయడం వల్ల ఎవరండి రైతులకి అని అంటున్నారు, కానీ రైతులు కదండి, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇటుక బట్టి వాళ్ళండి. మరి ఇటుక బట్టీలు తోలేస్తే, ఇటుక బట్టీలు తోలేసి మరి రైతుల ప్రయోజనాలన్నీ కూడా దెబ్బతీస్తే ఎలాగ సారు? మేము కోరుకునేది అదే. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా సరే మా రైతుల యొక్క అందరి విన్నపాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని దయచేసి ఆఫ్ చేయించి ఈ చెరువుని సాగుకు ఉపయోగపడి నీటి చెరువు కింద చేయమని కోరుకుంటున్నాము.
పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత నెల రోజుల నుంచి కూడా ఇక్కడ మట్టి తవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంటే ప్రతిరోజు కూడా మేము ఇక్కడ కాపలా కాసుకుని స్పందిస్తూ ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ లోకల్ పాలకులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అధికారులకు కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ నిన్న ఒక ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు పిలిచి మమ్మల్ని, ఏంటి మీ అభ్యంతరం, ఎందుకు మట్టి తవ్వకుండా ఆపుతున్నారు అని అడిగారు. మా పోరాటం ఒకటే చెప్పామండి, ఎక్కడ 2 టైమ్స్ మట్టి తవ్వారు, అది స్పిల్ లెవెలు బెడ్ లెవెల్కి 2 మీటర్లు దిగువకు తవ్వేయటంలో ఏలేరు నుంచి మాకు 18 రోజులు వంతు, ఆ వంతులో ఒక రోజే మాకు నీరు పారటానికి రివాజు ఉంది. ఆ వచ్చినటువంటి నీరు ఈ స్పిల్ లెవెలు బెడ్ లెవెల్ కంటే 2 మీటర్ల లోతుకు పోయినటువంటి గోతులు ఉండిపోతుంది. మళ్ళీ 18 రోజులు టర్న్కి మాకు నీరు వస్తే ఈ గోతులో ఉన్నటువంటి నీరు ఇంకిపోయి మళ్ళీ అదే గొయ్యి ఫిలప్ అవుతుంది తప్ప పొలాలకు నీరు రావటం లేదని తెలియజేయటం జరిగిందండి. అయితే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, మీకు అభ్యంతరం ఏంటి, రైతులు పొలాలకే మట్టితో ఏదో మెరక పిల్లలు చేసుకోనాకే అనుమతి ఇచ్చేమో అని అన్నారు.